అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కొరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. మధ్యప్రదేశ్లోని భిండ్, మోరేనా జిల్లాల్లో ఒక ఆశ్చర్యకరమైనటువంటి కుంభకోణం బయటపడింది. రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా జిల్లాలతో పోలిస్తే ఆ రెండు జిల్లాల్లో ముస్లిం జనాభా తక్కువ. కానీ ఆ రెండు జిల్లాల్లో మదరసాల సంఖ్య అసాధారణంగా ఎక్కువగా ఉంది. ఆందోళన కలిగించే విషయం ఏంటంటే ఆ మదరసాల్లో ముస్లిం పిల్లల కంటే హిందూ పిల్లల సంఖ్య ఎక్కువ. దాని గురించి అసలు లోతులకి వెళ్ళి పరిశోధిస్తే తెలిసింది ఏమిటంటే ఆ పిల్లలు మదరసాలకు హాజరయ్యేది చాలా తక్కువ. వాళ్ళు సాధారణ పాఠశాలలో చదువుకుంటున్నారు. ప్రభుత్వ నిధులను దిగమింగడం కోసమే ఇలా ఎక్కువ మదరసాలు పెట్టి నకిలీ విద్యార్థుల్ని లెక్కల్లో చూపిస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. భిండ్ జిల్లాలో అరవై ఏడు, మోరేనా జిల్లాలో డెబ్బై, మొత్తంగా రెండు జిల్లాల్లోనూ నూట ముప్పై ఏడు మదరసాలు ఉన్నాయి. వాటిలో మూడు వేల ఎనిమిది వందల ఎనభై మంది హిందూ విద్యార్థులు ఉన్నట్టుగా రికార్డులు చెబుతున్నాయి. అయితే వాళ్ళు చదువు కోసం మదరసాలకు వెళ్ళడం లే. సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో సాధారణ విద్యనే అభ్యసిస్తున్నారని పరిశోధనలో తేలింది. మరి మదరసాల్లో విద్యార్థులు ఎక్కువ మందిని ఎందుకు చూపిస్తున్నారు అంటే దాని వెనకాల ఒక పెద్ద కుంభకోణం ఉన్నట్టుగా అర్థమవుతా ఉంది. ఒక మదరసాలో వంద మంది విద్యార్థులు ఉంటే యాభై వేల రూపాయల నిధి వస్తుంది. అంటే ఎన్ని వందల మంది పిల్లలు చదువుతుంటే అన్ని యాభై వేలు అన్నమాట. విచిత్రమైన విషయం ఏంటంటే తమ పిల్లలు ఫలానా మదరసాలో ఎన్రోల్ అయి ఉన్నారన్న సంగతి ఆ పిల్లల తల్లిదండ్రులకు కూడా తెలియదు. అంటే ప్రభుత్వ నిధులను కాజేయడానికి మదరసాల్లో ఎన్రోల్మెంట్ సంఖ్యని చట్టవిరుద్ధంగా పెంచి చూపిస్తున్నారన్నమాట. అందుకే మదరసాల నిర్వహణ మీద, వాటికి ప్రభుత్వ వనరుల వినియోగం మీద సందేహాలు తలెత్తుతున్నాయి. మధ్యప్రదేశ్లో ముస్లింల జనాభా ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా బుర్హాన్పూర్. ఆ జిల్లాలో ఇరవై మూడు మదరసాలు మాత్రమే ఉన్నాయి. కానీ భిండ్, మొరేనా జిల్లాల్లో ముస్లిం జనాభా సాపేక్షంగా తక్కువ అయినప్పటికీ కూడా బుర్హాన్పూర్లో కంటే ఆ రెండు జిల్లాల్లో మదరసాల సంఖ్య చాలా ఎక్కువ ఉంది. మదరసా విద్య కోసం ప్రభుత్వం కేటాయిస్తున్నటువంటి నిధులను కాజేయడం కోసమే ఇలాంటి మోసాలకు పాల్పడుతున్నారన్నటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. మదరసాల్లో విద్యార్థుల చేరిక వల్ల ప్రభుత్వం నుంచి ఎన్నో ప్రయోజనాలు అందుతాయి. ప్రతి వంద మంది విద్యార్థులకి డెబ్బై శాతం అటెండెన్స్ కనుక ఉంటే మదరసాలకు అందేటువంటి ప్రయోజనాలు ఇలా ఉన్నాయి. రెండు పాయింట్ ఒకటి సున్నా క్వింటాళ్ల గోధుమలు వంట ఖర్చులకి నెలకి పదకొండు వేల నాలుగు వందల నలభై రూపాయలు, వంట వాళ్ళకి నెలకి నాలుగు వేల రూపాయలు, గ్రాడ్యుయేట్ టీచర్లకి కనుకైతే వాళ్ళకి నెల జీతం నెలకి మూడు వేలు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకి నెల జీతం ఆరు వేలు ఇస్తున్నారు. మదరసాల్లో చదువుకోవడానికి విద్యార్థుల్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఈ ప్రయోజనాలు కల్పిస్తూ ఉంది. అయితే తప్పుడు గణాంకాలతో మోసం చేసి ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రోత్సాహకాల్ని దుర్వినియోగం చేస్తున్నారు మదరసా నిర్వాహకులు. భిండ్ పట్టణంలో బాలికల కోసం ప్రత్యేకంగా కొన్ని మదర్సాలు ఉన్నాయి. మదరసా హుస్సేనీలో డెబ్బై ఏడు మంది విద్యార్థినులు ఉన్నారు. వాళ్లలో నలభై నాలుగు మంది హిందూ అమ్మాయిలే. మదరసా దీనియే అక్బర్లో ఎనభై మూడు మంది విద్యార్థినులు ఉంటే వాళ్లలో నలభై నాలుగు మంది హిందూ అమ్మాయిలే. మదరసా మజీద్ నవీలో ఎనభై ఏడు మంది విద్యార్థినులు ఉన్నారు. వాళ్లలో ముప్పై ఎనిమిది మంది హిందూ అమ్మాయిలు. అలా భిండ్, మొరేనా జిల్లాల్లో మొత్తం నూట ముప్పై ఏడు మదర్సాలు ఉంటే వాటిలో మూడు వేల ఎనిమిది వందల ఎనభై మంది హిందూ పిల్లలు ఉన్నట్టుగా రికార్డుల్లో చూపిస్తున్నారు. దాన్ని బట్టి విద్యకి ప్రోత్సాహకం ఇవ్వడం కోసం ప్రభుత్వం కేటాయిస్తున్నటువంటి నిధులని దుర్వినియోగం చేయడం కోసం మదర్సాల్లో పెద్ద స్కామ్ జరుగుతూ ఉందని అర్థమైపోతూ ఉంది. మదర్సాల్లో విద్యార్థుల అంకెలను ఎక్కువ చేసి చూపడం కోసం హిందూ పిల్లల్ని ఎన్రోల్ చేసుకున్నట్టు మోసం చేస్తున్న విషయం బయటపడడం మధ్యప్రదేశ్లో కలకలం సృష్టించింది. జూలై ముప్పయో తారీఖున ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంది. శివపూర్లోని ఎనభై మదర్సాల్లో యాభై ఆరు మదర్సాల గుర్తింపుని రద్దు చేశారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోనూ మదర్సాలని ఫిజికల్గా తనిఖీ చేయాలంటూ రాష్ట్ర పాఠశాల విద్యామంత్రి రావు ఉదయ్ ప్రతాప్ ఆదేశించారు. National Commission for Protection of Child Rights, బాలల హక్కుల రక్షణ కోసం జాతీయ కమిషను, అలాగే చైర్మన్ ప్రియాంక కనుంగో నేతృత్వంలో ఈ వ్యవహారంలో దర్యాప్తు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. కమిషన్ తొలుత భిండ్, మొరేనా జిల్లాల్లోని మదర్సాలని తనిఖీ చేసింది. అక్కడ ఎన్రోల్ అయి ఉన్నటువంటి హిందూ పిల్లలు ఆ మదర్సాలకి హాజరు కావడం లేదని కమిషన్ తనిఖీలో తేలింది. దర్యాప్తు జరిగే కొద్దీ మరిన్ని అవినీతి వివరాలు బయటపడతాయని అధికారులు భావిస్తున్నారు. అసలు మదర్సాల్లో విద్యార్థుల చేరికలని, వాటి వెరిఫికేషన్ని ఎలా మేనేజ్ చేస్తున్నారన్న సంగతి ఇంకా తెలియాల్సి ఉంది. ఒక మదర్సాలో రెండు వేల నాలుగులో చదివినట్టు చూపించినటువంటి software engineer Manav Goyal, doctor Priya Mittal, doctor Jyotsna Goyal వంటి వాళ్ళ పేర్లు మళ్ళీ రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడులో కూడా ఎన్రోల్ అయి ఉన్నాయి. అంటే ప్రభుత్వ నిధులను కాజేయడం కోసం దొంగ పేర్లతో ఎన్రోల్మెంట్లు చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. మొత్తానికి ఇన్నాళ్లుగా జరుగుతున్నటువంటి మోసం ఇప్పటికి బయటపడింది. ఇకనైనా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుని అక్రమాలకు తావు లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.